హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ప్రెషర్ కుక్కర్లో చాలా క్విక్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా టమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా మనం పిల్లలకి లంచ్ బాక్స్ కానీ, లేదు మనం ఎప్పుడైనా కర్రీస్ బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా టమాటో రైస్ని చాలా ఈజీగా, టేస్టీగా కుక్కర్లో మనం ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత 2 ఇలాచీలు, ఒక స్టారు, 3 లవంగాలు, ఒక పావు టీ స్పూన్ షాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క వేసేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటే త్వరగా మనకు ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. వేగిన తర్వాత ఇందులో ఒక 4 మీడియం సైజులో ఉన్న టమాటోల్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ టమాటోలు కొంచెం బాగా మాగినవైతే బాగుంటాయండి. టమాటో రైస్ అనేది కలర్ఫుల్గా వస్తుంది. ఇప్పుడు టమాటోలు కొద్దిగా మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు పొడి, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసేసుకొని ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకున్నామంటే మనకు ఈ స్పైసెస్ అన్నీ వేసాం కదా, మాడకుండా మనకు కరెక్ట్గా వేగిపోతుంది. మనం ఇలా ఫ్రై చేసేటప్పుడు కొంచెం అలా మ్యాష్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులను కూడా సన్నంగా కట్ చేసి వేసేసుకోవాలి. ముందే వేయకుండా ఇప్పుడు టమాటోలు కొద్దిగా మగ్గిన తర్వాత వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను 2 గ్లాసుల నార్మల్ రైస్ని అరగంట ముందే నానబెట్టి పెట్టానండి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు వేశాను. చూడండి, ఇక్కడ నేను అరగంట ముందే బియ్యం నానబెట్టాను. ఆ నీళ్లు వంపేసి ఆ బియ్యాన్ని ఈ ఎసురులో వేసేస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చాయండి.
ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, రైస్ అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చాలా క్విక్గా టేస్టీగా మనం 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మార్నింగ్ బిజీగా ఉంటాం కాబట్టి ఈ విధంగా క్విక్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పెరుగు చట్నీతో చాలా బాగుంటుంది, లేదు చికెన్ మటన్ కర్రీతో సూపర్గా ఉంటుంది. లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.